మాటలు చెప్పిన వచ్చిండ్రు కుర్చీలో కూర్చున్నారు కొద్దిగా ప్రజలను అక్కడ ఎక్కడో ఆగం పట్టిచ్చిండ్రు ఓట్లు తెచ్చుకున్నారు సీట్లు కొట్టినరు గద్దె మీద కూర్చున్నారు గద్దె మీద కూర్చొని అయితే కూర్చున్నారు కానీ నడపస్తలేదు అందుకే ఏం చేయాలి మరి కేసీఆర్ను బద్నాం చేయాలి అందుకే మీరు చూడండి గ్రామీణ స్థాయిలో ఉండే కాంగ్రెస్ కార్యకర్తల నుంచి రాష్ట్రంలో అత్యున్నతమైన పదవిలో ఉండే ముఖ్యమంత్రి నుంచి కేంద్రంలో ఉండే రాహుల్ గాంధీ దాకా ఒకటే వరుస ముఖం బాగా లేకపోతే అద్దంబల కొట్టినట్టు వీళ్ళకు నడపరాక కేసీఆర్ అప్ల పాలు చేసిపోయింది అయిపోయిందైపోయింది మొత్తం ఆగమైపోయింది మొత్తం మేము చేద్దామనుకున్నాం కానీ అయిపోయింది అని చెప్పి చిల్లర మాటలు తప్ప ఒక్కటంటే ఒకటి ఇరవై నెలల్లో పనికి వచ్చిన మాట మాట్లాడే పరిస్థితి లేదు మరి ఆ చిల్లర మాటలు మాట్లాడే అప్పుల మీద తప్పుడు కూతలు కూసే కాంగ్రెస్ పార్టీకి నిన్నగాక మొన్న పార్లమెంట్లో సమాధానం లభించింది పార్లమెంట్లో స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం చెప్పింది కేసీఆర్ గారి ప్రభుత్వం చేసిన అప్పు మీరు ఇచ్చిపోయిన అప్పుతో సహా కలిపితే మూడున్నర లక్షల కోట్లు అది తీసేస్తే కేవలం రెండు లక్షల ఎనభై వేల కోట్లు మాత్రమే అనే మాట కూడా నిన్నగాక మొన్న కేంద్ర ప్రభుత్వమే సాధికారంగా పార్లమెంట్లో చెప్పింది బయట చెప్పలేదు ఈ మాట దయచేసి నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వాన్ని నడపడం చేతగాక ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడం చేతగాక ముఖం బాగా లేక అద్దం బల కొట్టినట్టు ఇలా ప్రభుత్వాన్ని నడిపే తెలివి లేక మన నాయకుడిని ఇలా బద్నాం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మనం గుర్తు చేయాలి ప్రజలకు చెప్పాలి రెండు విషయాలు చెప్పాలి ఒకటి కేంద్రం చెప్పిన లెక్క అధికారికమైన లెక్క రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగంతో మాట్లాడిచ్చిన లెక్క తప్ప వాళ్ళపాటికి వాళ్ళు ఇచ్చిన లెక్క కాదు పార్లమెంటు వేదికగా చెప్పిన లెక్క